ఉంది.
నేను రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను. మీ గురించి నేను పంజాగుట్ట పోలీస్ స్టేషన్ దగ్గర పెట్రోల్ వేసుకొని తగలెట్టేసుకోవడానికి రెడీగా ఉన్నాను.
ఇప్పుడు నేను మీ
నమస్తే సుగుణ గారు,
నమస్తే అండి.
చెప్పండి సార్.
మీ ఆడియో మెసేజ్ విన్నాను.
మంచిదండి.
ఎందుకు అంత తీవ్రమైన నిర్ణయం తీసుకున్నారు?
నేను హిందూ మత తీవ్రవాదినండి. నేను అందుకనే అలాగా చెప్పాను ఆ రోజున. అది నిజమే, అలాంటి వాడినే నేను. ఏమండి, మీకు ఎప్పుడు వచ్చినా, ఎప్పుడు ఏదైనా వచ్చినా నాకు ఫోన్ చేయండి, వస్తా.
ఉంది.
నేను రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను. మీ గురించి నేను పంజాగుట్ట పోలీస్ స్టేషన్ దగ్గర పెట్రోల్ వేసుకొని తగలెట్టేసుకోవడానికి రెడీగా ఉన్నాను.
ఇప్పుడు నేను మీ
నమస్తే సుగుణ గారు,
నమస్తే అండి.
చెప్పండి సార్.
మీ ఆడియో మెసేజ్ విన్నాను.
మంచిదండి.
ఎందుకు అంత తీవ్రమైన నిర్ణయం తీసుకున్నారు?
నేను హిందూ మత తీవ్రవాదినండి. నేను అందుకనే అలాగా చెప్పాను ఆ రోజున. అది నిజమే, అలాంటి వాడినే నేను. ఏమండి, మీకు ఎప్పుడు వచ్చినా, ఎప్పుడు ఏదైనా వచ్చినా నాకు ఫోన్ చేయండి, వస్తా.